Pakistan ఆర్థిక వ్యవస్థ దిగజారుతున్న విషయం మనకు తెలిసిందే. ఇది యావత్ ప్రపంచానికి తెలుసు. తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న పాక్ తరచూ ఇతర దేశాల ఆర్థిక సాయం కోసం చేతులు చాస్తూ ఉంది. పాక్కు భారీగా ఆర్థిక సాయం అందిస్తున్న దేశాలలో సౌదీ అరబ్ పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ త్వరలో పాక్లో పర్యటించనున్నారు. ఒకసారి ఇంతకుముందు కూడా పర్యటించారు. ఇప్పుడు ఇక త్వరలో పర్యటించి పాకిస్తాన్ని కొనుగోలు చేయబోతున్నారంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. పాకిస్తాన్ కొనుగోలుకు డీల్ కుదుర్చుకున్నారనే ఊహాగానాలైతే ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ సెప్టెంబర్ రెండో వారంలో పాకిస్తాన్లో పర్యటించారు. అప్పుడే దీనికి అడుగులు పడ్డాయి. మహమ్మద్ బిన్ సల్మాన్ పర్యటన ఇస్లామాబాద్లో స్వల్ప సమయం మాత్రమే జరిగింది. కానీ 4 నుంచి 6 గంటలకు మించి చర్చలైతే జరిగాయి. ఆ చర్చల్లోనే పాకిస్తాన్ని కొనటానికి కూడా సౌదీ సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. సెప్టెంబర్ 10న ఇస్లామాబాద్లో పర్యటన ముగిసింది. ఆయన తన భారత పర్యటన కూడా అప్పుడు ప్రారంభించారు. భారత్కు కూడా వచ్చారు. ఎంబీఎస్ పేరుతో ప్రసిద్ధి పొందిన crown prince Mohammed bin Salman Pak తాత్కాలిక ప్రధాని అప్పుడు ఉన్న ప్రధానులతో కూడా మాట్లాడారు. ఆర్మీ జనరల్తో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పాకిస్తాన్ని కొనుగోలు చేసేందుకైతే సౌదీ సిద్ధంగా ఉన్నట్టే తెలుస్తుంది. తీవ్రమైన అప్పుల ఊబిలో అయితే పాకిస్తాన్ చిక్కుకున్న మాట వాస్తవం. అక్కడ ఎలక్షన్స్ కూడా ఆర్మీ కనుసన్నల్లో జరిగాయి. ఆర్మీ పరిపాలన సాగించాలంటే ఎవరో ఒక ప్రధాన్ని ఉంచాలి కాబట్టి ప్రధాన్ని ఉంచారే కానీ వాస్తవానికి పాకిస్తాన్ పాలకులు ప్రజలకు సంక్షేమాన్ని అందించే స్థితిలో అయితే లేరు. నూతన ప్రభుత్వం ఎన్నికైనా కానీ ఆ తెర వెనక బాధ్యతలన్నీ మాత్రం ఆర్మీయే చూస్తుంది. ఆర్మీ మనుగడ కోసం విదేశాల నుంచి రుణాలు తీసుకొస్తుంది. ఏకంగా పాకిస్తాన్నే ఇప్పుడు అమ్మకానికి పెట్టింది అనేది మాత్రం సుస్పష్టంగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా రానున్న రోజుల్లో పాకిస్తాన్ను సౌదీ హస్తగతం చేసుకుంటుందా, సౌదీ కొనుగోలు చేస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానమే వినిపిస్తుంది. దీనికి తగ్గట్టుగా కూడా అడుగులు పడుతూ ఉన్నాయి. సో ఈ అడుగులు ఎక్కడి వరకు వెళ్తాయి, నిజంగా పాకిస్తాన్ అమ్మకానికి సిద్ధమైందా అనేది మాత్రం మరికొద్ది రోజుల్లోనే తేలనుంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.